Peddireddy Ramachandra Reddy గత 5 ఏళ్లుగా బాగా బలంగా వినిపించినటువంటి పేరు. జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ స్థాయి ఉన్న వ్యక్తుల కొద్ది మందిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒకడు, మనందరికీ తెలుసు. సో ఆయన అనుకున్నది అంటే సాధారణంగా ఇటు 5 ఏళ్లలో అత్యధిక కాంట్రాక్ట్ పనులు చేసింది కానివ్వండి, అత్యధికంగా బిల్లులు తీసుకున్నది కానివ్వండి, పెద్దిరెడ్డి వర్గీయులు, పెద్దిరెడ్డి అనునీయులు, పెద్దిరెడ్డి అని చెప్పి సొంత పార్టీలోనే వినపడే టాక్ ఇది. సో అలాంటి పెద్దిరెడ్డి ఇప్పుడు తన యంత్రాలు మొత్తాన్ని కూడా ఆఫ్రికా తరలించేస్తున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 100కు పైగా భారీ యంత్రాలను షిప్ల ద్వారా ఆఫ్రికాకు తరలించే ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి ఎందుకు ఆఫ్రికా తరలించాలనుకున్నాడు? అది కూడా ఎన్నికలు ముగిసిన వెంటనే ఆఫ్రికా తరలించే ప్రయత్నం అంటే ఓడిపోబోతున్నాడు కాబట్టి పారిపోతున్నాడని చెప్పి ప్రతిపక్షాలు బలమైన ఆరోపణలు చేశాయి. అదే సమయంలో ఈ ప్రొక్లైన్లు కానీ ఇదేదైతే ఇవన్నీ కూడా భారీ భారీ ఖర్చుతో కూడినటువంటి యంత్రాలు, వాటి విలువంతా కూడా వందలు వేల కోట్లలో ఉంటుంది యంత్రాల విలువంతా కూడా. అలాంటి యంత్రాలకు సంబంధించి లావాదేవీలన్నీ బయటకు వస్తాయి. పెద్దిరెడ్డికి సాధారణంగా ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలు ఉన్నాయి, 2-3 కన్స్ట్రక్షన్ కంపెనీలు ఉన్నాయి. పిఎల్ఆర్ అలాగే జస్విన్ అనే సంస్థలు 2 కన్స్ట్రక్షన్ కంపెనీలు అయితే వాళ్ళిద్దరి మీద నడుపుతారు, పెద్దిరెడ్డి కొడుకు మీద అయితే నడుపుతూ ఉంటారు. సో దానికి సంబంధించినటువంటి కూపీ లాగితే ఎక్కడ బండారం బయటపడుతుందనే ఉద్దేశంతో వీటి మొత్తాన్ని కూడా ఆఫ్రికా తరలించేస్తున్నాడని చెప్పి బలమైన ఆరోపణలు వచ్చాయి. అయితే తరలిస్తున్నామని పెద్దిరెడ్డి కూడా ఒప్పుకున్నాడు. మేము మా యంత్రాలను ఆఫ్రికా తరలిస్తున్నమాట వాస్తవం అని మేమేం పారిపోవట్లేదు, అక్కడ మాకు కాంట్రాక్టులు వచ్చాయి కాబట్టి యంత్రాల అవసరం ఉంది కాబట్టి మేము తరలిస్తున్నామని చెప్పారు. మరి ఎన్నికలు అయిన వెంటనే ఎందుకు తరలించాల్సి వచ్చింది ఎవరికి అర్థం కావట్లా. సరే, ఎన్నికలకు 6 నెలల ముందో 3 నెలల ముందో తరలించుంటే సరే అది వేరే విషయం. పోనీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కొంత గ్యాప్ ఇచ్చి తరలించుంటే అది వేరే విషయం. బట్ ఎన్నికలైన వెంటనే ఫలితాలు రాకముందే తరలిస్తున్నారు అంటే భయంతో కాదా? రేపు అధికారం మారితే మొత్తాన్ని కూపీలాగుతుంది, ఎక్కడ వీటిని సీజ్ చేస్తారో ఎక్కడ వీటిని జప్తు చేస్తారో అనే ఒక భయంతోనే ఈ యంత్రాలు అలాగే వాటికి సంబంధించిన వివరాలు ఏవి కూడా నామరూపాలు ఉండకూడదనే ఉద్దేశంతోనే వీటి మొత్తాన్ని కూడా ఇతర దేశానికి తరలిస్తున్నారని చెప్పి ఆ ప్రతిపక్షాలు బలమైన ఆరోపణలు. సో ఇతర దేశాలకు కాదు అని పెద్దిరెడ్డి కూడా చెప్పట్లా, ఒప్పుకున్నాడు. మేము తరలించేది ఆఫ్రికా, అందులో డౌటే లేదు, ఆయనే ఒప్పుకున్నాడు. ఇదిగో ఆఫ్రికాలో మైనింగ్ అవసరాల కోసమే భారీ వాహనాలను పంపుతున్నాం మంత్రి peddireddy ramachandra reddy. సో ఒప్పుకున్నాడు. కాకపోతే ఏమంటాడు, ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాడు మేమేం పారిపోవట్లా, మేమేం దాచేయట్లా, దాన్ని ఏమి చేయట్లేదు, కానీ పనుల కోసం పంపుతున్నామని చెప్తున్నాడు. కానీ అది ఎంతవరకు నమ్మశక్యం అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఏమంటాడు ఈయన, ఆఫ్రికాలో ferro manganese, ferro silica mining contract పనులు చేపట్టాం కాబట్టి దశల వారీగా వాహనాలను పంపుతున్నామని చెప్పి చెప్పడమే తప్ప, అంటే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టుగా మేమేమి పారిపోవట్లేదని చెప్పాడు. అయితే ముంబై పోర్టు నుంచి పంపుతున్న మాట వాస్తవం, అది కూడా పెద్దిరెడ్డి ఒప్పుకున్నాడు. ప్రతిపక్షాలు ఏం చేస్తాయి, ముంబై పోర్టు నుంచి పెద్దిరెడ్డికి చెందినటువంటి ఏదైతే PLR company ఉందో ఆ కంపెనీకి చెందినటువంటి భారీ వాహనాలు ముంబై పోర్టు నుంచి దేశం దాటిపోతున్నాయని ప్రతిపక్షాలు ఆరోపించినాయి. దానికి ఆధారాలు కూడా ఉన్నాయి, కాదు అని ఆయన కూడా చెప్పలేడు, ఎందుకంటే మళ్ళీ రికార్డ్స్ తీస్తే మొత్తం బయట దొరుకుతాయి. కాబట్టి ఏమంటాడు, ఎస్ ముంబై పోర్టు నుంచి పంపుతున్నాం, మా భారీ యంత్రాలు కూడా పంపుతున్నాం. అంటే ఆంధ్రాలో కాంట్రాక్ట్ పనులు అయిపోయాయా? మీరు యంత్రాలు ఇక్కడి నుంచి వేరే చోటకు పంపుతున్నారు అంటే ఇక ఇక్కడ మీ కాంట్రాక్ట్ పనులు లేవు, ఇక్కడ మొత్తం అయిపోయి ఉంటేనే వేరే చోటకు పంపుండాలి. అంటే ఆంధ్రప్రదేశ్లో చేయాల్సింది మొత్తం చేసేసినట్టేనా? అంటే ఒకటే లాజిక్ ఇక్కడ, అధికారంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా ప్రభుత్వం మారుతుంది అనే సమయంలో వాహనాలు తరలించినా డబ్బు తరలించినా ఇంకొక ఆరోపణ కూడా ఉంది, వాహనాల పేరుతో వాహనాలలో భారీగా ఏదైనా డబ్బు కానివ్వండి, నగలు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, విలువైన వస్తువులు ఏమన్నా ముంబై పోర్ట్ నుంచి దేశం దాటిచ్చేస్తున్నారేమో అనుమానం కూడా ఉంది. సరే, అలాంటిది ఏమీ లేదని పెద్దిరెడ్డి చెప్పినప్పటికీ కూడా అలాంటి పలు అనుమానాలు, ఎందుకంటే ఇటీవలే పోర్టులో మనం 40,000 కోట్ల రూపాయల డ్రగ్స్ని అయితే మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో అంటే ఏ స్థాయిలో డ్రగ్స్ వ్యాపారం జరిగిందని మనం అందరం చూసాం. సో అది కూడా ఎవరికి చెందింది? సంజయ్ ఆక్వాకి సంబంధించి, వైసీపీకి సంబంధించినటువంటి ఒక లీడర్కి సంబంధించింది. కాబట్టి ఇలాంటి అనుమానాలు సహజంగానే వస్తాయి. సో ప్రతిపక్షాలు ఎందుకు బలంగా ఇప్పుడు పెద్దిరెడ్డిని టార్గెట్ చేశాయంటే, 5 ఏళ్లలో అత్యధికంగా కాంట్రాక్టు పనులు చేసి రాష్ట్ర ఖజానా నుంచి అత్యధికంగా దోచుకున్న వ్యక్తి peddireddy ramachandra reddy. So అలాంటి peddireddy ramachandra reddy ఈ రోజు ఉన్నట్టుండి అకస్మాత్తుగా రాత్రికి రాత్రి యంత్రాలు మొత్తం కూడా తరలించేస్తున్నాడు. అది కూడా పోలింగ్ అయిన మరుసటి రోజు నుంచి ఈ వ్యవహారం మొత్తం కూడా జరుగుతుంది అంటే ఖచ్చితంగా దీని వెనక ఏదో గూడుపుటాని ఉంది. అంటే రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత దొరకకుండా ఉద్దేశం అయ్యన్నా అయి ఉండాలా, లేదా యంత్రాల ముసుగులో ఏదైనా రాష్ట్రాన్ని లేదా దేశాన్ని దాటించే ఆ ప్రయత్నమైనా జరుగుతూ అయినా ఉండుండాలని చెప్పి ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. అయితే పెద్దిరెడ్డి మాత్రం ఒక విషయం స్పష్టంగా ఒప్పుకున్నాడు, ముంబై పోర్టు మీదుగా ఆఫ్రికా దేశానికి భారీ యంత్రాలు పంపుతున్న మాట వాస్తవం. ఇది ఆయనే ఒప్పుకున్నాడు స్వయంగా, ఈ రోజు వార్తలో ఆయనే ఒప్పుకున్నాడు. సో పంపుతున్న మాట వాస్తవమేనని చెప్పి పెద్దిరెడ్డి ఒప్పుకున్నాడు. ఇక ఏదో ఐప్యాక్ సర్వేలో మాకే బలంగా ఉంది, మహిళలు మాకే ఓటేశారని ఐప్యాక్ టీం చెప్పింది, మీరు గెలుస్తున్నారని ఎవరు చెప్పారంటే వాళ్ళే చెప్పారు అన్నట్టుగా ఈ ఐప్యాక్ టీం అంటే మహిళలు, ఐప్యాక్ టీం అంటే నీకు పనిచేసే టీం నువ్వు గెలుస్తున్నావు అని చెప్పకుండా పక్కనోడు గెలుస్తున్నాడని చెప్తుందా? కాబట్టి మహిళలందరూ కూడా వీళ్ళకే వేసారని చెప్పారంట. 175 జగన్మోహన్ రెడ్డి చెప్పినని కాకపోయినా 150 సీట్లు వస్తాయని వీళ్ళు అనుకుంటున్నారట. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినన్ని సీట్లు రావని అయితే పెద్దిరెడ్డి ఒప్పుకున్నాడు. ఆయన ఏమంటాడు, why not 175 అని చెబుతున్నప్పటికీ తాము మాత్రం 150కి పైగా వస్తాయని చెప్పి అంచనాతో ఉన్నామని చెప్పి చెప్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన why not 175 అబద్ధం, అవి రావని పెద్దిరెడ్డి ఒప్పుకున్నాడు. కాకపోతే మళ్ళీ ఏమంటాడు, 150 అంటాడు. సో ఇవన్నీ కూడా నమ్మశక్యంగా ఉన్న మాటలు కాదనుకోండి. మొత్తంగా peddireddy ramachandra reddy ఆఫ్రికాకు మకాం మార్చేస్తున్నట్టుగా అనుమానాలు ఉన్నాయి. రాష్ట్రంలో తన అవినీతికి సంబంధించిన ఆధారాలు లేకుండా చెరిపివేయడంతో పాటు ఈ 5 ఏళ్లలో దోచుకున్న సొమ్ము మొత్తం కూడా హవాలా మార్గంలో దేశం దాటించే ప్రయత్నం జరుగుతుందని ప్రతిపక్షాలు బలంగా అయితే ఆరోపణలు చేస్తున్నాయి. మరి అలాంటిది ఏమీ లేదని పెద్దిరెడ్డి అయితే చెప్తున్నాడు. ఏది ఏమైనా పెద్దిరెడ్డి దాదాపుగా దుకాణం సర్దేసినట్టే, ఓటమి భయం కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. రేపటి రోజున ప్రభుత్వాలు మారితే మనకెందుకు తలనొప్పని ఇప్పుడు మొత్తం దుకాణం మొత్తం కూడా ఆఫ్రికాకు సర్దేస్తున్నట్టుగా పలు అనుమానాలు అయితే వస్తున్నాయి.